హలో గైస్, సంగారెడ్డి జిల్లా మనకున్నటువంటి ఉమా మహేశ్వర కొప్పల్ సంగమేశ్వరి దేవస్థానంలో ఉన్నాం మనం ప్రస్తుతం. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి శివాలయం, ఇక్కడ మాకు శివాలయం కనిపిస్తుంది. ఇక్కడ ఈ గుండంలో ఎప్పటికీ నీరు మాత్రం ప్రతిష్టంగా ఉబ్బిస్తుంటాయి అన్నట్టు. వేసవి కాలంలో కానీ, చలికాలంలో కానీ, వానాకాలంలో కానీ, ఎండాకాలంలో కానీ ఇక్కడ వాటర్ మాత్రము ఇన్ఫ్లో అంటే కింద నుంచే పైకి వస్తాయని చెప్పేసి సుమారుగా మనకు 700 సంవత్సరాల నాటువంటి ఈ గుండాన్ని మనం చూడడం జరిగింది. ఇక్కడ ఉమామహేశ్వరుని ఆలయం ఉంటుంది. దానికి సంబంధించి ఇంకా పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
పాపం కొడుకు ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడు? పాపం చేస్తున్నాడు. అది విలేజ్ కాస్తుంది.
ఓకే.
ఇదేనా? కానీ కాదు, ఈ టెంపుల్ ఇది కాదు.
సంగారెడ్డి జిల్లా పెద్దశంకరంపేట కొప్పల్ ఉమా సంగమేశ్వర స్వామి ఆలయంలో ప్రస్తుతం మనం ఉన్నాము. ఇక్కడ చూస్తుంటే మనకు శివలింగం అనేది ఏర్పడుతుంది. గర్భగుడిలో కూడా మనకు శివలింగం అనేది ప్రత్యేకంగా ప్రతిష్టమైంది. ఇక్కడ ప్రత్యేకంగా ప్రతిష్టమైనటువంటి శివలింగానికి మహాశివరాత్రి రోజు ఇక్కడికి భక్తులు ఎంతో పెద్ద ఎత్తున రావడం అనేది జరుగుతున్నది. భక్తులు ఇక్కడ కోరుకున్న మొక్కులు కొంగు బంగారం అయితే అని చెప్పేసి ఈ కొప్పల్ ఉమా సంగమేశ్వర స్వామి దేవాలయానికి అయితే రావడం జరుగుతుంది. సుమారుగా ఇది నిర్మించి 800 నుండి 900 సంవత్సరాలు నిర్మించిందని చెప్పేసి ఆలయ ప్రతిష్ట. ఇది 12, 13వ శతాబ్దం కాకతీయుల నాటి నిర్మాణ శైలిలో ఉన్నటువంటి ఉమా సంగమేశ్వర స్వామి దేవాలయం అని చెప్పేసి మనము అనుకుంటున్నాము. ఉమా సంగమేశ్వర ఆలయం కొప్పల్ ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామ శివారులో వెలిసినటువంటి ఇక్కడ శివలింగం అనేది చాలా పవిత్రమైనటువంటి శివలింగం. సుమారుగా ఇక్కడ శివలింగం అనేది 800 నుండి 900 సంవత్సరాల నాటి శివలింగం అని చెప్పేసి ఇక్కడి భక్తుల నమ్మకం. మరియు ఇది 12, 13వ శతాబ్దానికి సంబంధించినటువంటి కాకతీయుల రాజులు నిర్మించినటువంటి దేవస్థానంగా మనకు ఇక్కడ సంగారెడ్డి జిల్లాలోని కొప్పల్ గ్రామ శివారులోని పచ్చటి పొలాల మధ్యన ఈ కొప్పల్ సంగమేశ్వర స్వామి దేవి ఆ ఆలయం అనేది చాలా ప్రతిష్టమైనటువంటిది. ఇక్కడ ఒక శివలింగం అనేది మొత్తం ఒక మొక్కితే భక్తులకు కొంగు బంగారం అవుతుంది. ఇక్కడ మహాశివరాత్రి ప్రస్తుతం మనం పెద్ద శంకరంపేట్ సంగారెడ్డి జిల్లా పెద్ద శంకరంపేట్ మండలంలో వెలిసినటువంటి కొత్తపేట గ్రామ శివారులో పచ్చని పొలాల మధ్యన వెలిసినటువంటి శ్రీ ఉమామహేశ్వర సంగమేశ్వర ఆలయంలో ప్రత్యేకంగా ఉన్నటువంటి ప్రత్యేకత ఇక్కడ శివాలయం ప్రత్యేకంగా ఇక్కడనే వెలిసిందని చెప్పేసి చరిత్రకారులు మనకు చెప్తున్నటువంటి అంశం. మరి ఇంకొకటి 13, 12వ శతాబ్దంలో కాకతీయ రాజులు పరిపాలించినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆలయంలో గర్భాలయంలో ఉన్నటువంటి శివలింగం ఇక్కడనే ప్రతిష్టపడి మరియు ప్రతిష్టంగా ఏళ్ళ చరిత్ర ఇక్కడ మనకున్నది. స్వయంభుగా ఇక్కడ ఉన్నటువంటి శివలింగము అక్కడనే వెలిసినటువంటి శివలింగం కావడము మనకు ఒక మెదకు ఉమ్మడి మెదక్ జిల్లాలోనే అతిపెద్ద పురాతనమైన ఆలయం ఏదైనా ఉంది అంటే శ్రీ ఉమా సంగమేశ్వర ఆలయం అని మనం చెప్పుకోవచ్చు. శిలా శాసనాలు కూడా మనకు చెప్తున్నాయి. మనకు కాకతీయుల నాటి కట్టడాలు ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. శిల్పిలు ఉన్నాయి, ఇక్కడ శిల్పాలు ఉన్నాయి. 12వ శతాబ్దం నుండి 13వ శతాబ్దం నాటి కాకతీయుల నాటి కట్టడాలు అని చెప్పేసి మనము శ్రీ ఉమా సంగమేశ్వర స్వామి దేవాలయాన్ని ఈరోజు మనము వచ్చి ఇక్కడ ఉన్నటువంటి పూర్తి వివరాలను కూడా స్థానికులను అడిగి తెలుసుకోవడం అనేది మనకు ప్రత్యేకంగా జరిగింది. ఆలయం ఇక్కడ ఉన్నటువంటి శివలింగం సుమారుగా 800 సంవత్సరాల నుండి 900 సంవత్సరాల పూర్వంలోనే ఈ శివాలయంకు మనకు ఇక్కడ వెలిసినటువంటి ఇది ఉమా సంగమేశ్వర ఆలయము. మరియు ఇక్కడ మహాశివరాత్రి రోజు ప్రత్యేకంగా 4 రోజుల పాటు ఇక్కడ జాతర అనేది మనకు కొనసాగుతుంది. ఇక్కడికి కర్ణాటక, మహారాష్ట్ర, బీదర్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వివిధ ప్రాంతాల నుండి కూడా ఇక్కడికి ప్రజలు వస్తారు. వాళ్ళకు ఇక్కడ మొక్కులు మొక్కుంటే కొంగు బంగారం అయ్యేటువంటి మొక్కులు ఇక్కడ ఉమా సంగమేశ్వర ఆలయంలో ఉంది అని చెప్పేసి మనకు భక్తులు కూడా మహాశివరాత్రి రోజు చాలా ముడుపులు అనేటివి ముడుపులు కూడా కట్టడం జరుగుతున్నది. ఇక్కడ ప్రస్తుతం మహాశివరాత్రికి సంబంధించి కూడా ఇక్కడ శరవేగంగా కూడా పనులు అనేటివి కూడా కొనసాగడం జరుగుతున్నది. ఇక్కడ ఆలయానికి ఉన్నటువంటి చరిత్ర ఏంటంటే 8 సంగారెడ్డి జిల్లా పెద్ద శంకరంపేట మండలం మనకు కొత్తపేట గ్రామంలో పచ్చని పొలాల మధ్యన వెలిసినటువంటి శ్రీ ఉమా సంగమేశ్వర దేవస్థానం ఇక్కడ మనకుంది. సుమారుగా ఈ ఆలయంలో ఉన్నటువంటి శివలింగం ఇక్కడ 800 నుంచి 900 సంవత్సరాల నాటి శివలింగం అని చెప్పేసి కూడా మనం చెప్పుకోవచ్చు. ఆలయ చరిత్ర కూడా మనకు 800 నుంచి 900 సంవత్సరాల నాటి శివలింగం అని చెప్పేసి చెప్తున్నారు చరిత్రకారులు కూడా. ఇది 12వ శతాబ్దం నుండి 13వ శతాబ్దం కాకతీయుల నాటి కట్టడము. మరియు మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి శిల్పాలు ఇక్కడ ఉన్నాయి. మరియు ఈ ఆలయం చుట్టూ ఎలాంటి ఇటుకతో లేకుండా మొత్తం ఈ ఆలయాన్ని రాతితో నిర్మించబడిన.
ఎవరి ఇంటి దగ్గర ఉన్నావా? ఎట్లా?